హాయ్ అండి, ఆది బ్లౌజ్ నుంచి ఫ్రంట్ నెక్ ఎలా కొలవాలో చెప్తాను. పైన షోల్డర్కి కావాల్సినంత ఖర్చు, షోల్డర్స్ని జాయిన్ చేస్తాం కదా, నెక్ కుట్టడానికి కావాల్సినంత ఖర్చు, ఈ రెండు వదిలేసుకుని నెక్ రౌండ్ అనేది ఈజీగా చూసుకోవచ్చు. ఇది షోల్డర్ కుట్టు కదా, ఈ కుట్టు అనేది ఇక్కడ కుట్టు వస్తుంది కదా, ఈ కుట్టు మీద పెట్టేసుకుని మనకి ఖర్చుకి ఎంత కావాలో అంత ఉంచేసుకుని రౌండ్గా చెక్ చేసుకుంటే ఆ రౌండ్ అనేది ఎక్కడికి ఎండ్ అయిందో చూడాలి. సో మనకి ఇక్కడికి వచ్చిందనమాట. అంటే నెక్ డీప్ అనేది ఇదే కరెక్ట్గా. మనం నెక్ వైపుకి స్లోప్ ఇస్తాం కదా, ఆ స్లోప్ అనేది కిందకి దిగుతుంది కదా, మనం నెక్ను కూడా కొంచెం కిందకి దింపాలన్నమాట. నేను చెప్తూ ఉంటాను కదా నెక్ డీప్ కన్నా కొంచెం ఎక్కువ పెట్టుకోవాలనేది. ఇక్కడ చూడండి, కొంచెం లైట్గా క్రాస్ తీసుకోండి, నెక్ రౌండ్గా వస్తుంది, లేదంటే వీ షేప్ వచ్చేస్తుంది. కుట్టేటప్పుడు కట్ చేసేటప్పుడు రౌండ్గా కట్ చేసినా కూడా మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత బాడీ మీదకి వెళ్ళిన తర్వాత వీ షేప్ వస్తుంది అనమాట. అలా రాకుండా ఉండటానికి ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను షోల్డర్ కుట్టు పైన ఫస్ట్ లైన్ నుంచి పెట్టుకుని లైన్ పై నుంచి పెట్టుకున్న ఒకటే మెజర్మెంట్స్ వస్తుంది. నాకు ఇక్కడ ఎక్కువ ఎందుకు వచ్చింది తెలుసా అండి, నాకు నెక్ వైపుకి స్లోప్ ఇస్తాను కదా, ఆ స్లోప్కి కొంచెం పోతుంది. ఉక్సు పట్టి కాజా పట్టికి కొంచెం ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు పోయి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా?